జయ హో వెంకన్నంటూ చైత్రయాత్ర సాగెను. తెగించి కొట్లాడ మంత్రి పదవి వదిలి మన ముందుకొచ్చిండు. జై జై జై. ఓ సాయుధ రైతాంగ పోరు.
ఒకవైపు కేసీఆర్ మూడు నెలల ముందే టికెట్లు డిక్లేర్ చేసి నూట ఐదు మందికి అధికారాన్ని డబ్బుని ఉపయోగించి, కానీ ప్రతిపక్షంలో కూర్చున్న మనం పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచినాం. కానీ కేసీఆర్ ప్రజాస్వామ్యాన్ని మంట కలిపి అనైతికంగా మన కాంగ్రెస్ పార్టీ మీ గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యేలు కూడా ఇరవై కోట్లు ముప్పై కోట్ల లెక్క సంతల పశువులలాగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కొనుక్కుంటూ పోయిండు. మీరు అందరూ తెలుసు కదా ఎంతమంది ఎమ్మెల్యేలు పోయిండ్రు? పది మంది ఎమ్మెల్యేలు అమ్ముడు పోయిండ్రు. ఏ గుర్తు మీద గెలిచిండ్రు? కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచిండ్రు. మరి ఈ రోజు మన ప్రాంతానికి వస్తున్నారు ఒక పార్లమెంట్ సభ్యునిగా కాబట్టి మీ తరపున పార్లమెంటులో గొంతు వినిపిస్తేందుకు వస్తుండు, ఈ ప్రాంతం అభివృద్ధి చేసేందుకు నాకు తోడుగా ఉంటందుకు ఇద్దరం కలిసి తోడైతాం కాబట్టి మీరు గెలిపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది అని చెప్పి మరొకసారి చెప్తున్నా.